విశాఖ స్టీల్ ప్లాంటును ప్రైవేట్ పరం చేయొద్దంటూ కార్మికులు చేస్తున్న దీక్ష 1116వ రోజుకు చేరింది. ఈ సందర్భంగా ఉక్కు పోరాట కమిటీ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఆర్చి నుండి జీవీఎంసీ వరకు కార్మికులు పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రలో MLA Tippala Nagireddy, YCP incharge Urukuti Chandu, నగర మేయర్ గోలగాని వెంకట హరికుమారి, మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన భారత ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని వ్యతిరేకిస్తూ దాదాపు 3 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు విశాఖ ఉక్కు కర్మాగార పరిస్థితి ఏంటంటే, ఇది డాక్టర్ అయితే వచ్చారు, కానీ డాక్టర్ వచ్చే లోపల పేషెంట్ మరణించారనే స్థాయికి దిగజారిపోయింది. ఇప్పుడు అది పరిస్థితి ఏంటంటే, రా మెటీరియల్స్ లేదు, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడం లేదు, చేతికి ఒక 5,000 కోట్లు, కనీసం ఒక 5,000 కోట్లు బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పించండి అన్నా కూడా ఈ మోడీ ప్రభుత్వం కనికరించట్లేదు. మోడీ ప్రభుత్వం దేశాన్ని నమ్ముతూ మా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కూడా 3 సంవత్సరాల క్రితం అమ్మకానికి పెట్టి ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుంది. రాబోయే కాలంలో ఈ ఎలక్షన్లు అయిపోయే లోపల విశాఖ ఉక్కును ఒక సిక్ ఇండస్ట్రీ కింద పెట్టి దానికి మందులేసినా సరే లేచి నిలబడే పరిస్థితి లేదని చెప్పి మూసేసే ప్రమాదాన్ని ఇప్పుడు ఈ మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు మోడీ ప్రభుత్వం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ విశాఖ ఉక్కును మూసేసి ఈ ల్యాండ్లు ఇవన్నీ కబ్జా చేయాలని చూస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా మేము ఈరోజు మన స్టీల్ ప్లాంట్ మా నిరాహార దీక్ష కూర్మన్నపాలెం దగ్గర నుంచి సిటీకి పాదయాత్ర చేస్తున్నాము. ఇప్పటికైనా సరే ఎన్నికల సందర్భంగా మాకు ఈ ప్రభుత్వాలు, ఈ కేంద్ర ప్రభుత్వము 5,000 కోట్లు కనీసం వర్కింగ్ క్యాపిటల్ అమౌంట్ శాంక్షన్ చేసి 100% రా మెటీరియల్స్ ని సప్లై చేసి ఉత్పత్తి పూర్తిగా అయ్యేటట్టు చేస్తేనే ఇది మనుగడ సాగుద్ది తప్ప విశాఖ ఉక్కు ప్రాణాలతో, నిర్వాసులతో, భూమి త్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కు కనుమరుగైపోతుంది అనేది ప్రజలు గమనించాలి.